తర్వాత ఒక వాక్యం చదివి మేము ప్రార్థన.
ఆకాశాన్ని భూమిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా గొప్ప తండ్రి, ఇదిగో నాయన యేసయ్య ప్రభా, ఈ యొక్క వరికుంటపాడు మండలం చెన్నంపల్లి గ్రామంలో ప్రభా Adarsh seva samastha నిర్వహిస్తున్నటువంటి చిల్డ్రన్స్ యొక్క నాయన ట్యూషన్ యొక్క నాయన ఆ యొక్క ప్రోగ్రాంను బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. సాయంకాల సమయంలో నాయన పిల్లలకి కూర్చొని చదువుకున్నట్టుకు నాయన యేసయ్య ప్రభా ఈ స్థలాన్ని శుభ్రపరిచి మరి నాపరాళ్ళు వేసుకొని ప్రభా ఆ యొక్క నాయన స్కూ ఈవినింగ్ ట్యూషన్ నడపాలనుకుంటున్నారు ప్రభా. దీనికి కావాల్సిన ఆర్థికమైన వనరులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆకాశ వాక్యములు ఇప్పటి సహ సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. సకాలంలో ఈ పని పూర్తి అవటం నీ కృప చూపించండి ప్రభా. ఒక ఆఫీస్ రూమ్గా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ నీకు కావాల్సిన వనరులన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి. పిల్లల పట్ల మీరు అదిగో నాయన Adarsh seva samastha నాయన చైర్మన్ అయినటువంటి నాయన ఆదాం నిర్వహిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు ఈ యొక్క సేవా సంస్థలో నిర్వహించమని ఈ యొక్క స్థలాన్ని బట్టి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి, ఆశీర్వాదాలతో నింపమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది. ఆ మాట చదువుకున్న తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము, దేవుడు కొన్ని విషయాలు మనకు తెలియజేస్తున్నాడు. మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది, చదువుకుందాం. మూడో అధ్యాయం మూడో వచనం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే. అంటే ఇంటిని కానీ, ఒక స్కూలు కానీ, ఒక మందిరం కానీ ఏదైనా ఒకరి చేత కట్టాలా, కానీ
ఆడ చూసి ఉంటుంది మనం.
కానీ సమస్తాన్ని కట్టువాడు దేవుడు. కాబట్టి ఆదాము ఏర్పాటు చేసిన ఈ యొక్క ఆదర్శ స్కూలు మాత్రం దేవుడే కడతాడని, దేవుడే చేస్తున్నాడని.
తగలేదు కదరా.